అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఉదయం అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలంలో కైలాసపట్నంలో ఒక అనాథ శరణాలయంలో నలుగురు చిన్నారులు ఫుడ్ పాయిజన్ అయ్యి మరణించినటువంటి ఒక ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తూ, అలాగే చాలామంది పిల్లలు, దాదాపు పదిహేను ఇరవై మంది పిల్లలు అస్వస్థకు లోనై కొంతమంది నర్సీపట్నం హాస్పిటల్లో, కొంతమంది కేజీహెచ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి తరుణం. దాని మీద ఇప్పటికే మా పార్టీ అధ్యక్షులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతూ ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటిది ఇంత నిర్లక్ష్యానికి గురి కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మున్ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునేటువంటి దానికి జాగ్రత్తలు తీసుకోవాలని, అనవసరమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టేటువంటి సమయాన్ని ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకునేటువంటి దానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన కూడా విడుదల చేసినటువంటి సందర్భాన్ని చూశారు. మరి వారి చిన్నారులు, చనిపోయినటువంటి చిన్నారులు చాలామంది గిరిజన ప్రాంతాలకు చెందినటువంటి చిన్నారులు, మరి వారందరికీ కూడా వారి కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇటువంటి ఘటనలు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి దానికి గల కారణం, ఇప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో కొన్ని పరిశ్రమల్ని ప్రారంభోత్సవం, కొన్నింటికి శంకుస్థాపన కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఈరోజు కొన్ని పత్రికల్లో పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ కానీ, లేదా వారు ఆడికి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలను కానీ చూసాం. అయితే నాకు నా ద్వారా ప్రజలకి చెప్పాల్సింది ఏంటంటే, అందులో ఒక ఇన్సిడెంట్, ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే దానికి కావాల్సినటువంటి సమయం ఎంత? వారు ప్రభుత్వంలోకి వచ్చి రెండు మాసాల పన్నెండో తారీఖున అనుకుంటా బహుశా ప్రమాణ స్వీకారం చేసి రెండు మాసాల ఒక వారం అయింది. ఈరోజు పదహారు పరిశ్రమల్ని ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడే కాదు, రానటువంటి ఇంకో రెండు ఒకటిన్నర రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము తీసుకొచ్చినటువంటి పరిశ్రమల్ని ప్రారంభోత్సవాలు చేయడానికి వారికి సమయం పడుతుంది. ఇదేదో ఆయన బ్రాండ్ని చూసి వచ్చినట్టుగా వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే కాస్త ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే కనీసం ఒక వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక పరిశ్రమ పెట్టాలన్నా కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం పడుతుంది. ఈరోజు వారు ప్రారంభోత్సవాలు చేసినటువంటి ఏ ఒక్క పరిశ్రమ కూడా వారి బ్రాండ్ ఇమేజ్తోనో లేదా వారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి కావు అనేటువంటి విషయాన్ని వారు గమనించి మాట్లాడితే బాగుండు అనేటువంటి అభిప్రాయాన్ని మాకు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే వా కంపెనీలకి చాలా మటుకు శంకుస్థాపనలు మా ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ మా హయాంలో చేసినటువంటి కొన్ని భూములు ఇచ్చి అలాట్మెంట్స్ చేసి వారిని ఆకర్షించి ఇక్కడ మన దగ్గర పెట్టుబడులు పెట్టాలనేటువంటి కార్యక్రమం చేసినటువంటి సందర్భాలు కానీ, లేదా రానటువంటి కాలంలో ఇప్పుడు కొన్ని శంకుస్థాపనలు కూడా వారు ఈరోజు కొన్ని భూమి పూజలు కూడా చేశారు, వాటికి అలాట్మెంట్స్ కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారి నేతృత్వంలో వారు ముఖ్యమంత్రిగా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినటువంటి అలాట్మెంట్స్ అనేటువంటి విషయాన్ని వారు గమనించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ మార్కెటింగ్లో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి వ్యక్తి మరొకరు లేరు అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. ఏ కార్యక్రమం చేసినా ఎవరు పని చేసినా ఆ చేసినటువంటి పని నేనే చేశానని చెప్పి చెప్పుకునేటువంటి దాంట్లో వారిని మించినటువంటి వ్యక్తి మరొకరు లేరు అనేటువంటి విషయాన్ని కూడా మన అందరికీ తెలుసు. అది జగమెరిగినటువంటి సత్యం. ఉదాహరణకి భోగాపురంలో నిర్మిస్తున్నటువంటి ఎయిర్పోర్ట్ కానివ్వండి, లేదా శ్రీకాకుళం మూలపేటలో నిర్మిస్తున్నటువంటి పోర్టు కానివ్వండి, లేదా మచిలీపట్నంలో నిర్మిస్తున్నటువంటి బందర్ పోర్టు కానివ్వండి, ఇప్పటికే నిర్మాణం పూర్తయినటువంటి రామాయపట్నం పోర్టు కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ముందడుగు వేసినటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా మరొకసారి తెలియజేస్తా ఉన్నా.
అన్నా అన్నా ఆ, ఆ. ఆ, లేదు అమర్ అమర్ ఆ, ఆయన ఐదు వేలు ఇచ్చారు. ఆయన అన్నారు, కాకపోతే వాళ్ళ పరిస్థితి బాగానే ఉందని కలెక్టర్ చెప్పాడు.
బహుశా మా తాలూకా మేము ప్రజలకు చెప్పుకునేటువంటి దాంట్లో కానీ
ఒక ఆమె మాట్లాడింది.
లేదా చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలికేటువంటి మీడియా కానీ, లేదా పత్రికలు కానీ,
శనివారం
వీటన్నిటినీ కూడా సైడ్ లైన్ చేసేటువంటి కార్యక్రమం చేసినటువంటి దాంట్లో బహుశా వారు సక్సెస్ అయ్యి ఉండొచ్చు.
కుదిరింటే
ఇన్ఫ్యాక్ట్ గడిచినటువంటి ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు, మేము అధికారంలోకి వచ్చినటువంటి ఎనిమిది తొమ్మిది మాసాల్లో కోవిడ్ని ఎదుర్కొన్నాం.
శనివారం వచ్చారట వాళ్ళు. అక్కడికి వెళ్ళారట.
దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు కోవిడ్ పరిస్థితులు ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్ని అందరితో పాటు మనల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టిందో మనందరం కూడా చూసాం.
ఇక్కడికి వచ్చారు హాస్పిటల్. స్కూల్ కమిటీ మీటింగ్
పెట్టుబడులు పెట్టేటువంటి దానికి మన దగ్గరే కాదు,
స్కూల్
దేశంలో కానీ మిగిలినటువంటి దేశాల్లో కానీ కోవిడ్ పరిస్థితుల నుంచి బయటపడేటువంటి దానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డామో మనం చూసాం.
అక్కడి నుంచి హాస్పిటల్ ఫంక్షన్ హాస్పిటల్కి వచ్చారు.
అయినప్పటికీ అనేక రకాలైనటువంటి పెద్ద పెద్ద సంస్థలతో వారితో చర్చలు జరిపి, ఇన్ఫ్యాక్ట్ రెండు వేల ఇరవై మూడు మార్చ్ మూడు నాలుగు తారీఖుల్లో విశాఖపట్నం వేదికగా గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమిట్ నిర్వహించి దాదాపు మూడు వందల ఎనభై ఆరు పైచిలకు ఎంఓయూస్ చేసుకొని కొన్ని
అంతే. నిర్వహణ కాదు
పరిశ్రమలకు సంబంధించినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ కానీ, వారితో చేసుకున్నటువంటి అగ్రిమెంట్స్ ప్రకారం వారికి కావాల్సినటువంటి ఫెసిలిటేషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వంతో చేసినటువంటి సందర్భాలు కానీ, ఈరోజు కొన్ని భూమి పూజలు జరిగినా కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినటువంటి దాంట్లో కూడా గతంలో జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమిట్లో జరిగినటువంటి ఎంఓయూస్కి ఇవన్నీ కూడా ఒక సాక్ష్యాలుగా ఈరోజు నిలబడతా ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళ నెక్స్ట్ చదువుతున్నారట. తెలీదు అనుకోవాలి.
వీటితో పాటు మెడికల్ కాలేజెస్ కానీ,
లేదా
లేదా అనేక రకాలైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ, విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, లేదా బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, లేదా చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో కొన్ని వేల ఎకరాల భూముల్ని సేకరించి అక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ కానివ్వండి, లేదా ఇక్కడ నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించి కానివ్వండి, లేదా రానటువంటి కాలంలో ఓర్వకల్ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు పరిసర ప్రాంతాల్లో, అది హైదరాబాద్ దగ్గరగా ఉన్నటువంటి బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ కానుకొని ఉన్నటువంటి దాదాపు ఏడు వేల పైచిలుకు ఎకరాలు సేకరణించి సేకర భూమి సేకరించేసినటువంటి విషయంలో కానివ్వండి, ఇలాగ అనేక రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ గడిచినటువంటి ఐదు సంవత్సరాలు చేసాం.
వాళ్ళు బిర్యానీ
మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని లేదా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మీరు రానటువంటి కాలంలో మరో రెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో
కెమెరా
మేము ఆకర్షించినటువంటి అనేక పరిశ్రమలకి, మేము భూములు కేటాయించినటువంటి అనేక పరిశ్రమలకి బహుశా ఎందుకంటే it's a continuous process, కానీ క్రెడిట్ మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
కెమెరాలో ఉంది రాదు. meeting.
దాంతోపాటు ఇవి ఏ సందర్భంలో ఎప్పుడు వచ్చాయో, ఎవరి హయాంలో వీరందరినీ ఆకర్షించామో, ఉదాహరణకి ఇదే శ్రీ సిటీలో ఒక ఎయిర్ కండిషన్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి ఆంధ్రప్రదేశ్ని ఒక హబ్ చేయాలనేటువంటి ఉద్దేశం బ్లూ స్టార్ కానీ, డైకిన్ కానీ, లాయిడ్ కానీ అనేక ఎయిర్ కండిషన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలను అనేక అనేక సంస్థల్ని ఆకర్షించి రానటువంటి రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి చేసినటువంటి అడుగులు రానటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి దేశంలో వంద ఏసీలు తయారైతే అందులో నలభై ఆరు ఏసీలు ఒక్క మన ఆంధ్రప్రదేశ్ నుంచే మ్యానుఫ్యాక్చర్ అయ్యేటువంటి విధంగా మనం కార్యాచరణ రూపొందించి వారికి భూములు కేటాయించి కొన్ని సంస్థలను ఇప్పటికే ప్రారంభించి కొన్ని నిర్మాణంలో ఉన్నటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ కూడా, ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి సమావేశంలో కూడా చూసాం, ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి ప్రయత్నం, మేమేదో పారిశ్రామికవేత్తలకో లేదా పరిశ్రమలకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు చెప్పి ప్రజల తాలూకు దృష్టిని మరల్చాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇన్సెంటివ్స్ రెండు వేల పంతొమ్మిదికి ముందు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బకాయిలు పెట్టి వెళ్ళిపోయినటువంటి ఇన్సెంటివ్స్ను కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మా ప్రభుత్వంలో వాటిని విడుదల చేసి, ఎందుకంటే it's a continuous process, ఏ రోజు ఎవరికి హోల్డ్లో పెట్టలేదు, లేదా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ కాబట్టి మేము చెయ్యమని చెప్పి ఏ రోజు చెప్పలేదు. దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల పైచిలకు ఇన్సెంటివ్స్ని విడుదల చేసి అటు ఫైనాన్షియల్గా కానివ్వండి లేదా పవర్ రిబేట్లో కానివ్వండి అనేక రకాలుగా అనేక రకాలైనటువంటి పరిశ్రమల్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేసి ఒక కోవిడ్ సందర్భంలో రీస్టార్ట్ ప్యాకేజ్ కింద దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి దాదాపు పదమూడు వేల సంస్థలు ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి పదమూడు వేల పరిశ్రమల్ని కాపాడేటువంటి కార్యక్రమం చేసింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలని, ఇప్పటికన్నా ఈరోజు మీరు ప్రారంభించినటువంటి కంపెనీలు ఎవరి హయాంలో వారిని ఆకర్షించామో, ఏ హయాంలో వారిని ఇక్కడ తీసుకుని వచ్చామో, ఈరోజు గొప్పలు చెప్పుకున్నటువంటి ముప్పై ముప్పై ఐదు దేశాలకు సంబంధించినటువంటి సంస్థలు ఈరోజు శ్రీ సిటీలో వారి కార్యకలాపాలు నడుపుతూ ఉన్నారని అంటే ఏ రకంగా వారిని కోవిడ్ సమయంలో కూడా వారికి అన్ని రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారికి ఇచ్చి, ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను కూడా కొంతమంది వీసాస్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని దేశాల నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వీసా ప్రాబ్లమ్స్ వస్తే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వీసాస్ ఇప్పించేటువంటి ప్రయత్నం కార్యక్రమాలు చేశాం. వారికి అన్ని రకాలుగా కూడా అన్ని దేశాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టి ఆకర్షించాలనేటువంటి ప్రయత్నం చేసి ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమం కూడా జరిగిందనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనప్పటికీ మీరు చేసేటువంటి తప్పుడు ప్రచారాలు, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలు మూడో నెలలు నడుస్తూ ఉంది, ఇప్పటికీ కూడా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి మాటలు చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తప్ప మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి, చేయబోయాల్సి చేయాల్సి రాబోయేటువంటి కాలంలో చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి, గతంలో జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీరు ఎలాగా కూడా చెప్పేటువంటి సాహసం కానీ, ఆ క్రెడిట్ ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందని చెప్పి చెప్పుకునేటువంటి ధైర్యం కానీ మీరు చేయరు. మీకు మొదటి నుంచి అలవాటు, ఎవరో చేసిన దానికి మీరు పేర్లు పెట్టుకోవడం అలవాటు. ఇన్ఫ్యాక్ట్ ఇవన్నీ పక్కన పెడితే ఒకనొక సందర్భంలో కొంతమంది పారిశ్రామికవేత్తలు కలిసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎల్లో మీడియా రాసేటువంటి తప్పుడు రాతలు, అప్పుడు ఛానల్స్ చూపించినటువంటి తప్పుడు వార్తలు, ఇన్ఫ్యాక్ట్ విశాఖపట్నం లాంటి నగరాల్ని తాలూకా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఇద్దరు ముగ్గురు అడిగారు, గతంలో కూడా నేను మీతో మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో దయచేసి ఇవన్నీ కూడా గమనంలో పెట్టుకోవాలని, జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీరు మా గురించి మంచి చెప్పకపోయినా పర్వాలేదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటువంటి ప్రయత్నం మానుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ తాలూకా బ్రాండింగ్ని, మార్కెటింగ్ని మీ సొంత విషయాలకి లేదా మీ సొంత పనులకి, మీరు చేసినటువంటి పనులకు వాడుకోండి తప్ప మేము చేసినటువంటి పనులు కూడా మీరే బ్రాండింగ్ చేసుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Sir, కంపెనీలు అన్ని ఏమైనా వస్తే వైసీపీ హయాంలో చేసిన పెట్టుబడులు అంటారు. అప్పట్లోనే కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోయి లూలు లాంటివి వస్తాయని వెళ్ళిపోయి తర్వాత amarnath కంపెనీ కూడా విస్తరణ చేయలేదు, అది కూడా ఇబ్బందులు పెట్టారు. దాని సంగతి ఏంటంటే
అమర్ రాజాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయో తెలుసా యూనిట్స్? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బేస్ అమర్ రాజా ఆంధ్రప్రదేశ్. వాళ్ళ అమర్ రాజా బ్యాటరీస్ కానీ అమర్ రాజాకు సంబంధించినటువంటి సంస్థలు కానీ ఏవి కూడా ఆంధ్రప్రదేశ్లో మూసేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లోనే పనులు చేయాలి, ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడులు పెట్టాలి తప్ప వీరు ఎంతకు మించి దేశ స్థాయిలో ఇంకో దగ్గర గ్రో అవ్వకూడదు అనేటువంటిది మీ ఉద్దేశం, ఆంధ్రజ్యోతి ఉద్దేశం.
అవి
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము గ్రో అవుతా ఉన్నాం, మాతో పాటు మా రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా మా పెట్టుబడులు పెడతాం అన్నటువంటి ఉద్దేశంతో ఇతర రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మూసుకొని ఎక్కడికి వెళ్ళిపోలేదే. సరే, అమర్ రాజా సంగతి పక్కన పెడదాం.
లూలు
హెరిటేజ్కి సంబంధించినటువంటి సంస్థ ఎవరిది చెప్తాను, లూలు గురించి కూడా చెప్తాను, అన్నిటి గురించి చెప్తాను, మీ గురించి కూడా చెప్తాను.
లూలు తాలూకా
హెరిటేజ్ అనేటువంటి సంస్థ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఆయనకి మా అనకాపల్లిలోనే ఒక కంపెనీ ఉంది, అనకాపల్లిలో కూడా ఒక ఇండస్ట్రీ ఉంది హెరిటేజ్కి సంబంధించి. అలాగే రాష్ట్రంలో అనేక జిల్లాల్లో హెరిటేజ్కి సంబంధించినటువంటి పరిశ్రమలు ఉన్నాయి. చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని, గత ఐదు సంవత్సరాల్లో మా హెరిటేజ్ని ఇబ్బంది పెట్టారు, లేదా మా పరి మా మా పరిశ్రమల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారని చెప్పండి. మా అనకాపల్లిలోనైతే దాదాపు నాలుగు సంవత్సరాలు ట్యాక్సే కట్టలేదు ఆయన. సో ఇలాగ రకరకాలైనటువంటి ఇష్యూస్ ఉంటాయి. ఇవన్నీ నేను ఇప్పితే ముఖ్యమంత్రి గారి తాలూకా సంస్థకు సంబంధించిన విషయాలన్నీ మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది, బాగోదు. ఎందుకు చెప్పండి? సో ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, వారికి ఏ రకంగా ప్రభుత్వంగా ఉన్నప్పుడు మేము ఏ రకంగా సపోర్ట్ చేయాలో అన్ని రకాల సపోర్ట్ చేశాం, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఇక లూలు గురించి అడిగావు, లూలు గురించి ఆ రోజు చెప్పాం, వెయ్యి కోట్లు విలువైనటువంటి ల్యాండ్ ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి, నువ్వు చేయవా, నువ్వు పెట్టవా మాలు? సో నేను అనేది ఏంటంటే, ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఎకనామిక్ గ్రోత్ అనేటువంటిది వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్ వల్ల ఆ ప్రాంతం ఎదగాలి తప్ప ఆల్రెడీ ఎదిగి ఉన్నటువంటి ప్రాంతంలో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ పెడతారు. సో ఆ ల్యాండ్ వాల్యుబుల్ ల్యాండ్, ప్రభుత్వానికి సంబంధించింది, ప్రభుత్వానికి పరంగా ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడాలన్నటువంటి ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది, ఆ రకంగా నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాం, ప్రజలకు చెప్పి చేశాం. ఇంకా
సార్, ఇప్పుడు మీరు పరిశ్రమలు స్వాగతిస్తారా, సపోర్ట్ ఇస్తారా? గవర్నమెంట్ అయితే పరిశ్రమ
చేసాం కాబట్టి ఇవన్నీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు.
చేస్తారా, సపోర్ట్ చేస్తారా మీరు?
చెప్పాను కదా, అవన్నీ చేశాం కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదహారు పదహారు సంస్థలు ఓపెన్ చేయగలిగారు. అలాగే అనేక రకాలైనటువంటి సంస్థలను తీసుకుని వచ్చాం. ఎనీ టైం ఈ రాష్ట్రం తాలూకా బాగోగుల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు పోర్టులు నిర్మాణం ఎందుకు చేపట్టాం, గతంలో ఎందుకు చేయలేదు? ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉండేవారు, ఎందుకు ఒక పోర్టు నిర్మాణం చేయాలని చెప్పి ఎందుకు ఆలోచన చేయలేదు? ఇప్పుడు ఎందుకు చేసాం? పోర్టుల నిర్మాణం వల్ల ఆ పరి పరిసర ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే ఎకనామిక్ గ్రోత్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనేటువంటి ప్రభుత్వం ఉద్దేశం. రావాలనే కదా కోరుకుంటున్నాం, ఎవరు వస్తారని ఆహ్వానిస్తాం, రావాలి, పెట్టుబడులు పెట్టాలనేటువంటిదే ఈ ఈ రాష్ట్ర పౌరుడిగా, ఈ రాష్ట్రంలో సిటిజన్లా, లేక గతంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులుగా, లేదా ఒక రాజకీయ పార్టీగా డెఫినెట్గా స్వాగతిస్తాం. స్వాగతించినటువంటి సందర్భం ఎప్పుడు ఉంది, లేదా వద్దని చెప్పి చెప్పినటువంటి సందర్భం ఎప్పుడు ఉంది? మూర్తి గారు,
సరే, గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కారణంగా వచ్చే వచ్చిన అని అన్నారు కదా, అది అదేమేంటి సార్? మనకి దావోస్ వెళ్ళారు కదా, అప్పుడు
అవి కూడా ఉన్నాయి కదా, అందులో ఇన్వాల్వ్ అయ్యే ఉన్నాయి కదా. అది కూడా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్. ఆ రోజు వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ కూడా green energy projects. Green energy projects కూడా ఆ రోజు మీకు చెప్పడం కూడా జరిగింది. గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో కానీ లేదా గతంలో చేసినటువంటి ఎంఓయూస్ కానీ ఇవన్నీ కూడా ఇన్ పీరియడ్ ఆఫ్ సెవెన్ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వస్తాయని చెప్పి చెప్పాం. ఆల్రెడీ కొన్ని వీటికి ల్యాండ్ అలాట్మెంట్ చేసాం, కొన్ని ప్రొసీజర్లు ఉన్నాయి. ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్స్ కూడా, ఎన్వైర్న్మెంట్కి సంబంధించినటువంటి పర్మిషన్స్ కూడా తీసుకోవాలి. It's a continuous process. దాన్ని కొనసాగించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.